సాహితీ ప్రియులకి స్వాగతం. ఈ వీడియో నిన్న కమ్యూనిటీ పోస్ట్లో నేను పెట్టిన టెక్స్ట్ మెసేజ్కి కొనసాగింపు. కొత్తగా యూట్యూబ్లో ఒక ఫీచర్ వచ్చింది అని చెప్పాను కదా. ఇన్నాళ్ళు కమ్యూనిటీ పోస్ట్లో ఒక్క నేను మాత్రమే పోస్ట్ చేసే అవకాశం ఉంది. సబ్స్క్రైబర్స్ కేవలం కామెంట్ బాక్స్కే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా ఛానల్స్ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయొచ్చు. అది ఎలాగో ఒకసారి చూడండి. ఇది ఒక్క నా ఛానల్ కోసమే కాదు, అనుమతిచ్చిన మీ అభిమాన ఛానల్స్లో కూడా పోస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనికోసం ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వారం తర్వాత, ఈ వారం గడువు అన్నది నా ఛానల్కి మాత్రమే వర్తిస్తుంది. మీరు రాయాలి అనుకున్నది చక్కగా ఒక దగ్గర రాసుకొని అంతా టైప్ చేసి
మీరు మీ యూట్యూబ్ను ఓపెన్ చేసి కిందని సబ్స్క్రిప్షన్స్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళండి. ఇక్కడ మీ సబ్స్క్రైబ్డ్ ఛానల్ తీసుకోండి. నా ఛానల్ తీసుకుంటే అందులో మీదని నా పేరు, దాని మీద నా ఫోటో వస్తాయి. నా ఫోటోని కానీ క్లిక్ చేస్తే విజిట్ కమ్యూనిటీ, విజిట్ ఛానల్ అని రెండు కనిపిస్తాయి. ఇందులో ఈ విజిట్ కమ్యూనిటీ నొక్కితే వాట్స్ ఆన్ your mind అని ఉంటుంది. దాని మీద ప్రెస్ చేస్తే మీకు బాక్స్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు రాయాలనుకుంటే దాని మీద క్లిక్ చేస్తే కీబోర్డ్ వస్తుంది. అందులో మీరు రాయాలనుకున్నదంతా రాయొచ్చు. ఇక్కడ నేను ధన్యవాదాలు అని రాశాను. మీరు రాసిన వీటి వివరాలకి ఏదైనా ఫోటో జత చేయాలనుకుంటే కిందని ఒక ఫోటో గుర్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉన్న ఫొటోస్ ఓపెన్ అవుతాయి. జత చేయాల అనుకున్న ఫోటోని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అని నొక్కండి. తర్వాత డన్. ఇప్పుడు మీరు రాసిన పోస్ట్కి ఫోటో జత అయింది. దీని తర్వాత పోస్ట్ అని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు పోస్ట్ అయినట్టే.
అయితే ముందుగా కేవలం అది నాకు మాత్రమే చేరుతుంది, ఆ తరువాత నా ద్వారా అందరికీ. ఈ ఛానల్ ముఖ్యంగా సాహిత్యానికి సంబంధించింది కాబట్టి, సబ్స్క్రైబర్లందరూ చక్కటి సాహిత్యాభిమానులు కాబట్టి పుస్తక విశ్లేషణలు, ఆ పుస్తకాలు లభ్యమయ్యే వివరాలు, కథలు, నవలలు, కవితా విశ్లేషణలు, యాత్రా విశేషాలు, చిత్రలేఖనానికి సంబంధించిన విశేషాలు, ఇటువంటి వాటి గురించి మంచి మంచి విషయాల్ని అందరం కలిసి పంచుకుందాం. మరి ప్రయత్నిస్తారు కదా? ధన్యవాదాలు.